అందరికీ నమస్తే అండి. సో రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే ఏ నిర్ణయం అయినా సరే ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలి, ప్రజలకు మేలు చేసే విధంగా ఉండాలి. కార్పొరేట్ కంపెనీలకు ప్రైవేట్ కంపెనీలకు మేలు చేసే విధంగా ఉండకూడదు. సో మనం కూడా ప్రతి అంశాన్ని కూడా తప్పు ఒప్పు నాణ్యానికి రెండు వైపులా కూడా చూడాలి. ఇప్పుడు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పీపీపీకి ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్టు, అసలు ఇవ్వాలా వద్దా, అందులో నాణ్యానికి రెండు వైపులు ఉన్న అంశాలు నేను ఈ వీడియోలో మాట్లాడతాను. నిన్న కూడా నేను ఈ సబ్జెక్ట్ మీద వీడియో చేశాను. సో ఈరోజు ఇంకొంచెం డీటెయిల్డ్గా చెప్తా, నాణ్యానికి రెండు వైపుల అంశాలు ఏంటనేది చెప్తా. సో ఎందుకంటే ప్రభుత్వం తప్పు చేస్తుందేమో ఈ విషయంలో ఒకసారి పునరాలోచిస్తే మంచిదేమో అనేది, ఎందుకంటే ప్రజలకు విరుగుడు పని నిర్ణయం అయితే మాత్రం ప్రజలు ఒప్పుకోరు. సరే, ఓవరాల్గా దీనిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఆయన ప్రతిభ ఏంటి, ఆయన కృషి ఏంటి, ఆయన మంచి ఏంటి, ఆయన చెడు ఏంటి, కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పు ఏమిటి, ఇవన్నీ మాట్లాడదాం. యాక్చువల్లీ రాష్ట్ర ప్రభుత్వానికి 17 మెడికల్ కాలేజీ, ఈ 17 కూడా కేంద్ర ప్రభుత్వమే మంజూరు చేసింది. అంతకుముందు అంటే 2019కి ముందే 4 మంజూరు చేసింది మన రాష్ట్రానికి. పార్వతీపురం మన్యం ప్రాంతంలో ఒకటి, అండ్ అరకు ఏజెన్సీ ప్రాంతంలో ఒకటి, విజయనగరంలో ఒకటిను, అదోనిలో ఒకటిను, మచిలీపట్నం, ఇంకెక్కడో మొత్తానికి 4 మంజూరు చేశారు, మార్కాపురం అనుకుంటా. ఆ 4 తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక మాకు 4 సరిపోవు, మా రాష్ట్రంలో చాలా చోట్ల మెడికల్ కాలేజీలు కావాలి అని ఆ 4తో పాటు మరో 13 మంజూరు చేయించుకొని ఓవరాల్గా 17 మెడికల్ కాలేజీకి కేంద్రం నుంచి అనుమతులు తెచ్చుకున్నారు. ఇవి ప్యూర్లీ పూర్తిగా కేంద్రం అనుమతులే ఇవ్వాలి, కేంద్రమే డబ్బులు ఇవ్వాలి. 250 కోట్ల నుంచి 300 కోట్లు ఖర్చు అవుద్ది ఒక్కొక్క కాలేజీ కట్టడానికి. ఓవరాల్గా అక్కడున్న construction, civil works, lab, equipments, బోధనా సిబ్బంది, అన్ని రకాలుగా ఒక మెడికల్ కాలేజీ అన్ని 100% ఫెసిలిటీస్తో ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఏర్పాటు అవ్వడానికి 300 కోట్ల వరకు ఖర్చు అవుద్ది. సుమారుగా ఈ 17 మెడికల్ కాలేజీలకి కూడా 8,400 కోట్లు ఎస్టిమేట్ వేశారు అప్పట్లో. కొన్ని చోట్ల భూమి కొనాల్సి వచ్చింది, కొన్ని చోట్ల భూమి ఈ సర్దుబాట్లకి దీనికి అంటే కొన్ని చోట్ల హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, అట్లా 8,480 కోట్లు ఎస్టిమేట్ వేశారు ఈ 17 మెడికల్ కాలేజీలకి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడే 2,500 కోట్ల వరకు ఖర్చు పెట్టి 4 మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్ పూర్తయిపోయినాయి, క్లాసులు కూడా మొదలైపోయినాయి. మచిలీపట్నము, ఏలూరు, రాజమండ్రి అండ్ ఇంకొకటి పులివెందుల అనుకుంటా. ఈ 4 మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్ పూర్తయిపోయినాయి, సివిల్ వర్క్స్ అయిపోయినాయి, క్లాసులు కూడా మొదలైపోయినాయి. అయితే ఈ 4 మెడికల్ కాలేజీలు క్లాసులు అయితే మొదలయ్యాయి కానీ ఎక్విప్మెంట్స్ లేవు, ల్యాబ్లో ఉండాల్సిన ఎక్విప్మెంట్స్ పూర్తిగా లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తిగా లేదు, ఫెసిలిటీస్ పూర్తిగా లేవు. దాంతో ఎన్ఎంసి, నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు అనుమతులు ఇవ్వలేదు. ఇక్కడ మీరు బోధనలు చేయొద్దు, ఇక్కడ యాజ్ పర్ our requirements మేము చెప్పిన నామ్స్ ప్రకారం ఇక్కడ లేవు కాబట్టి మేము అనుమతులు ఇవ్వము అని చెప్పడంతో ఒక సంవత్సరం ఆగిపోయింది.
తర్వాత జగన్ ప్రభుత్వం దిగిపోయింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. జగన్ ప్రభుత్వం దిగే సమయానికి ఈ 17 మెడికల్ కాలేజీల్లో 4 కాలేజీలు ఓపెన్ అయ్యాయి, 5 కాలేజీలు బిల్డింగులు కన్స్ట్రక్షన్ పూర్తయింది. సో 4, 5, 9 కదా, మిగిలిన 8 కాలేజీలు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. కొన్ని పునాదుల దశలో ఉన్నాయి, కొన్ని స్లాబ్ దశలో ఉన్నాయి, రకరకాల దశల్లో ఉన్నాయి. సో నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచుంటే ఈ పాటికి మిగిలిన 5 కాలేజీలు కూడా స్టార్ట్ చేసేసే వాళ్ళేమో మేబీ కదా. అక్కడ వరకు వైసీపీ క్లారిటీ. వైసీపీ వాళ్ళు ఖర్చు చేసింది మొత్తం 2500 కోట్లే. సో జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేశారా చెడు చేశారా ఏంటనేది మీకు అర్థమైంది కదా, ఉన్నది ఉన్నట్టు చెప్పాను నేను. సో కూటమి ప్రభుత్వం వచ్చాక ఏం చేశారంటే, అరే 8,400 కోట్లు ఖర్చు చేయాల్సింది ఆయన 2,500 కోట్లే ఖర్చు చేశాడు. అలాగే కొన్ని చోట్ల ఇంకా పునాదుల దశలోనే ఉన్నాయి, ఇప్పటికే రాష్ట్రం ఆర్థికంగా బాగాలేదు, అప్పులు చేసేస్తున్నాము, దిక్కులేని రాష్ట్రం అయిపోయింది, ఇప్పటికే ప్రతి నెల జీతాలు ఇవ్వడానికి అప్పులు చేస్తున్నాము, మళ్ళీ మనం ఇప్పుడు అన్నన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి అది ఎక్కడ మనం బాగు చేయగలము, ఇప్పుడు వాటి కోసం 6,000 కోట్లు కావాలి ఆ కాలేజీలు కట్టడానికి, అన్ని డబ్బులు మన దగ్గర లేవు కదా, సో అవి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేద్దాం అని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నిజానికి మెడికల్ కాలేజీ, మెడికల్ విద్య అనేది ఎంబీబీఎస్ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా విద్యార్థులు గవర్నమెంట్ హాస్పిటల్లో 1 year పనిచేయాలి, పిహెచ్సిలో పనిచేయాలి. ఆ తర్వాత వాళ్ళు పీజీకి వెళ్తే పీజీకి రిజర్వేషన్ వస్తుంది, కోటా ఉంటుంది, లేకపోతే వేరే చోటుకి వెళ్తారు, అదంతా వాళ్ళ ఇష్టం. సో ఒకప్పుడు ఇంజనీరింగ్ విద్య అంత అందినంతగా ఎంబీబీఎస్ విద్య అంతగా అందకూడదు. అలా అందడం వలన దాని విలువ పడిపోవచ్చు, కాంపిటీషన్ తగ్గడం వలన. సో ఇక్కడ ఒక్కొక్క కాలేజీలో సీట్లు 750 అనుకుంటా, 150 సీట్లు అనుకుంటా కదా. సో 150 సీట్లు ఉంటాయి కొత్తగా. సో మొత్తం మీద 17 మెడికల్ కాలేజీలు వస్తే రాష్ట్రంలో ఈ 17 మెడికల్ కాలేజీలు కొత్తగా రావడం వలన సీట్లు 2500 సీట్లు పెరుగుతాయన్నమాట. అంటే రాష్ట్రంలో సంవత్సరానికి 2500 మంది కొత్త డాక్టర్లు వస్తారు ఎంబీబీఎస్ పూర్తి చేసిన వాళ్ళు. సరే, అందులో పీజీకి ఎంతమంది వెళ్తారు, అక్కడితో ఆపేసింది ఎంతమంది, పిహెచ్సీలకు డాక్టర్లు ఎంతమంది, డాక్టర్ల కొరత తీరుద్దా లేదా, అదంతా పెద్ద లెక్కేమీ కాదు. ఈ 2500 అనేది పెద్ద లెక్కేమీ కాదు, సంవత్సరానికి 2500 మంది కొత్తగా రావడం. ఎందుకంటే చాలామంది ఎంబీబీఎస్లు చేయడానికి ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నారు, ఇతర యూనివర్సిటీలకు వెళ్తున్నారు, విదేశాలకు కూడా వెళ్తున్నారు. కాబట్టి రాష్ట్రంలో ఇటువంటి విద్య ఇవ్వడం తప్పు కాదు. అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వం మనం ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే, ఇన్నిన్ని పథకాలు అమలు చేస్తున్నారా, ఇన్నిన్ని అప్పులు చేస్తున్నారా? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అఫీషియల్గాను అన్అఫీషియల్గాను, అంటే అధికారదారులో అండ్ అనధికారదారులో, దొడ్డిదారులో, అన్ని దారుల్లో కలిపి 1,30,000 కోట్ల వరకు అప్పు చేశారు.
వైసీపీ వాళ్ళు ఏదో 2 లక్షల కోట్లు అంటారు, నాకైతే తెలియదు. లేదా వైసీపీ వాళ్ళు 1,70,000 కోట్లు అంటారు, నాకైతే తెలియదు. నాకు తెలిసి 1,30,000 నుంచి 1,40,000 కోట్లు అప్పు చేశారు. అందులో అఫీషియల్గా సెక్యూరిటీ బాండ్లు వేలం ద్వారా అప్పు చేసిన అప్పు సుమారుగా 80,000 కోట్లు, 90,000 కోట్లు ఉంటుంది. ఇతర మార్గాల్లో చేసిన అప్పు, రకరకాల తాకట్లు అది ఇది అలా చేసిన అప్పు మిగిలిందనమాట. ఓవరాల్గా 1,30,000 1,40,000 కోట్ల వరకు ఉంటుంది. సో ఇంత అప్పు చేస్తున్నారు. ప్రతీ నెల చివరి మంగళవారం అండ్ మొదటి మంగళవారం ఖచ్చితంగా సెక్యూరిటీ బాండ్లు వేలం ద్వారా డబ్బులు తెచ్చేస్తున్నారు, జీతాలు ఇస్తున్నారు, స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు, రకరకాలు. సో ఇంత ఖర్చు పెడుతున్నప్పుడు 3 లక్షల కోట్ల బడ్జెట్ ఉన్న మన రాష్ట్రంలో 6,000 కోట్లు పెట్టి మెడికల్ కాలేజీలు కట్టలేరా అని నిన్న మన సబ్స్క్రైబర్ ఒక ఆయన ప్రశ్నించాడు. మంచి వ్యాలిడ్ ప్రశ్న అనిపించింది నాకు కూడా, కరెక్టే. అంటే ఇక్కడ ప్రజల కోణంలో ఆలోచిస్తే మెడికల్ కాలేజీలు ఉండడంలో తప్పు లేదు. సంవత్సరానికి 2,550 మంది కొత్తగా వైద్య విద్య చేసిన వాళ్ళు రావడంలో తప్పు లేదు. 3,29,000 కోట్ల బడ్జెట్ ఉన్న రాష్ట్రంలో 6,000 కోట్లు పెట్టి మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్ పూర్తి చేయడంలో తప్పు లేదు. పైగా అవి కేంద్రం ఇచ్చే నిధులే, ఇందులో ఎక్కడ తప్పు కనిపించట్లా. కానీ ప్రభుత్వానికి ఎందుకు అనేది ఒకసారి ప్రభుత్వం పునరాలోచన చేయాలి. పీపీపీకి ఇవ్వడం వల్ల ఏమవుద్దంటే వాళ్ళు ఖచ్చితంగా రేట్లు పెంచేస్తారు. సో గవర్నమెంట్ కాలేజీల్లో ఎంబీబీఎస్ పూర్తి చేయడానికి ఆ 5 సంవత్సరాల్లో ఒక 6 లక్షలు, 7 లక్షలు, 10 లక్షలు ఖర్చు అయితే, ప్రభుత్వ కాలేజీలకు వెళ్ళేసరికి ఎంబీబీఎస్ ఈ 4 ఏళ్ళు పూర్తి చేయడానికి, ఈ 5 ఏళ్ళు పూర్తి చేయడానికి వాళ్ళకి సుమారుగా 25 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు అయినా ఆశ్చర్యపోక్కర్లా. మేనేజ్మెంట్ కోటా అంటారు, ఆ కోటా అంటారు, ఈ కోటా అంటారు, సీట్లు అమ్మేస్తారు, మెయింటెనెన్స్ అంటారు, విపరీతంగా గుంజేస్తారు. సో అంత ఎంబీబీఎస్ చదవడానికి అంత ఖర్చు పెట్టిన వైద్యుడు అయినవాడు, డాక్టర్ పట్టా పొందినవాడు 1,00,000 రూపాయల జీతానికో 50,000 జీతానికో పిహెచ్సిలో ఎందుకు పనిచేస్తాడు? ఇది ప్రభుత్వం ఆలోచించాల్సిన వ్యాలిడ్ పాయింట్. ఆ మధ్య మంత్రి గారు అన్నారు ఒక చోట, పిహెచ్సిల్లో పనిచేస్తే 1,00,000 రూపాయల జీతం వస్తుంది, అదే బయట వాళ్ళు ఓన్ క్లినిక్లు పెట్టుకున్నా బయటికి వెళ్ళినా 2.5 లక్షలకు పైగా వస్తుంది, అందుకే బయటికి వెళ్ళిపోతున్నారు అని. ఎందుకు వైద్యులు అలా ఆలోచిస్తున్నారు ఎంబీబీఎస్ చదివిన వాళ్ళు? ఎందుకంటే వాళ్ళు ఎంబీబీఎస్ చదవడానికి ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి. అదే ఎంబీబీఎస్ చదవడానికే వాళ్ళకి తక్కువ ఖర్చు అయితే వాళ్ళు 1,00,000 రూపాయల జీతానికైనా పనిచేస్తారేమో, పిహెచ్సిల్లో పనిచేస్తారేమో. పైగా డాక్టర్ల సంఖ్య పెరుగుద్ది, వాళ్ళకి తక్కువ ఖర్చు అవుద్ది చదవడానికి, కాబట్టి వైద్యులు పెరుగుతారు. అప్పుడు పిహెచ్సిలో డాక్టర్లు కొరత ఉండదు, గవర్నమెంట్ వైద్యశాలల్లో డాక్టర్లు కొరత ఉండదు, అలాగే స్పెషలిస్టులు కూడా రావచ్చు. ఇది ఆలోచించాలన్నమాట. కేవలం 6,000 కోట్ల కోసం ఎందుకు ఆపేయడం, ఎందుకు ప్రైవేట్కి ఇవ్వడం? సో ఇక్కడ వైసీపీ చేస్తున్న వాదన మేబీ వైసీపీ వాళ్ళు రాజకీయ ప్రయోజనాల కోసం చేసినా అది ప్రజల కోణంలో చేస్తున్నారు, ప్రజలకు ఉపయోగకరమైన అంశం. సో ఇక్కడ కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పే, కూటమి ప్రభుత్వం ఆలోచన తప్పే. సో ఈ విషయంలో పునరాలోచిస్తే మంచిది. లేకపోతే మాత్రం ప్రజలు దీన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారనమాట. ఖచ్చితంగా రాష్ట్రానికి, ప్రజలకి, పేదలకి అన్యాయం చేస్తున్నట్టే లెక్క. ఈ ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు కదా, మనం ఎందుకు పూర్తి చేయడం అనే అక్కస అది ఉండకూడదు. అది ఉండటం వల్లనే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా నాశనం అయ్యారు. సో అటువంటి అక్కసు అసూయ ఉండకూడదు. సో వాళ్ళు తెచ్చినా సరే అవి రాష్ట్రానికి ఉపయోగకరమైతే ఇచ్చేయడమే. సో ఈ విషయంలో నాణ్యానికి రెండు వైపులు చూసుకోవాలి. అది ఇది రెండు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేయలేదు కాబట్టి మేము పూర్తి చేయము, ఆయన పునాదుల్లో వదిలేశాడు, మాకెందుకు బాధ్యత, మేము చేతులు దులుపుకుంటాం అనుకుంటే అది తప్పే. Thank you. So content చూశారు కదా, ఒక్క ఇంపార్టెంట్ ప్రమోషన్ అండి, laddupallem.com అని. ఇది మనం ప్రమోట్ చేయడానికి రీజన్ ఏంటంటే అన్నీ కూడా ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో చేసిన హెల్దీ ప్రోడక్ట్స్ అనమాట. యూనిక్ ప్రోడక్ట్స్ బయట ఎక్కడ దొరకవు. దాదాపుగా 20 రకాల లడ్డూలు. ఇందులో గింజలు విత్తనాలతో చేస్తారు, రకరకాల సీడ్స్తోనూ అలాగే మిల్లెట్స్తోనూ డ్రై ఫ్రూట్స్తో చేస్తారు. అలాగే ఇక్కడ పౌడర్స్ మీకు కూడా బయట ఎక్కడ ఉండవు. పౌడర్స్ మీకు ABC powder, apple, beetroot, carrot ఈ మూడు మిక్స్ చేసిన పౌడరు అన్ని రకాలుగాను ఉపయోగపడుతుంది. ఇది పిల్లలకు కానీ పెద్దలకు కానీ మల్టిపుల్ యూజెస్ ఉంటాయి. దీనివల్ల మీరు కూడా గూగుల్లో సెర్చ్ చేయొచ్చు ABC powder uses అని. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది పౌడర్. అలాగే ప్రోటీన్ పౌడర్, జీడిపప్పు, బాదం అండ్ మఖానా పౌడర్ మిక్స్తో చేస్తారు ఆ కాంబినేషన్లో. ఇది పిల్లల్లో ఇమ్యూనిటీ పెంచుద్ది అండ్ జ్ఞాపక శక్తి బాగుంటుంది, ఆ ఎముకల దృఢత్వానికి ఉపయోగపడుతుంది, పోషకం ప్లస్ ప్రోటీన్స్ అందుతాయి ఈ పౌడర్. వీటితో పాటు షుగర్ పేషెంట్స్ కోసం డ్రై డేట్స్ పౌడర్. సో ఇలా భిన్నమైన పౌడర్స్ ఉంటాయి. వాటితో పాటు హాట్ స్నాక్స్ ఉంటాయి, కొర్రలు, సజ్జలు, వీటితో చేసిన రాగి, జొన్న, వాటితో చేసిన జంతికలు, మురుగులు, రకరకాల హాట్ స్నాక్స్ ఉంటాయి. అవి కూడా మీకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి. సో laddupallem.com అనే వెబ్సైట్ విజిట్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. లేదా 99978399994 ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేసి, వాట్సాప్లో మెసేజ్ చేసి ఏం కావాలో ఆర్డర్ పెట్టవచ్చు. Thank you.